Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. పార్టీ ఒకటి, అనుసరించే మార్గం మరొకటి. ఎందుకంటే రాజకీయాలు అనేవి ఎప్పుడూ కత్తి మీద సాములాగే మాదిరిగానే ఉంటాయి. ఆచితూచి అడుగులు వేయాలి, ఏ చిన్న తేడా కొట్టినా అంతే. ఇప్పుడు ఈ పరిస్థితి Congress AP PCC chief YS Sharmila విషయంలోనూ అదే కనిపిస్తుంది, వినిపిస్తుంది కూడా. తనకు పార్టీ అప్పగించిన అజెండా ఒకటైతే తాను ఎంచుకున్న అజెండా మరొకటి కావడం ఇప్పుడు ఇక్కడ గమనార్హంగా కనిపిస్తుంది. పార్టీని బలోపేతం చేయడం, వైఎస్ అభిమానులు ఆయన పరివారంగా గుర్తింపు ఉన్న వారిని చేరదీయడం, రాజకీయంగా పార్టీని బలోపేతం చేయడం, కనీస గౌరవ ప్రతిపక్షంగా ఆయన ముందుకు తీసుకువెళ్లాలనేది కాంగ్రెస్ పార్టీ షర్మిలపై పెట్టిన అజెండా. సో అందుకే పూర్తి స్థాయిలో ఆమెకు అధికారం ఇచ్చారు. ఎవరిని చేర్చుకున్నా ఎవరిని కాదనుకున్నా పార్టీ అధిష్టానం అడ్డు చెప్పట్లేదు. ఎందుకంటే ఈవిడే ఫైనల్. రీసెంట్గా కూడా కొంతమందిని అధికార ప్రతినిధి కూడా వాళ్ళు సస్పెండ్ చేసిన పరిస్థితి నెలకొంది. సో ఈవిడ ఎక్కడైతే ఎగైనెస్ట్గా మాట్లాడుతున్నారో వాళ్ళని కూడా పక్కన పెట్టారు. అంతేకాదు, తాజాగా ముగిసిన ఎన్నికల తర్వాత కొందరు నాయకులు షర్మిలపై విమర్శలు చేశారు. ఆ ఆరోపణలు సహా నాయకత్వ లక్షణాలు కూడా లేవంటూ కొందరు మహిళా నాయకులు కూడా ఆ పార్టీ అధిష్టానానికి లిఖితపూర్వకంగా ఫిర్యాదులు చేశారు. అయితే పార్టీ మాత్రం అవి ఏం పట్టించుకోలేదు. అంతేకాదు, ఇలా ఫిర్యాదులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంది ఏఐసిసి. సో ఇదంతా కూడా షర్మిలపై అధిష్టానం పెట్టుకున్న నమ్మకం అని చెప్పొచ్చు ఒక రకంగా. ఎందుకంటే దివంగత వైఎస్ఆర్కి ఈవిడే కరెక్ట్ ఒక వారసురాలిగా చెప్పుకుంటున్న నేపథ్యంలో ఒక రకంగా షర్మిల తప్పటడుగు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే షర్మిలను వ్యక్తిగతంగా చూస్తే తాను జాతీయ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారన్న జాడను మర్చిపోయినట్టుగా కల్పిస్తుంది. కేవలం తన సొంత అన్నకు ఆల్రెడీ ఎన్నికల్లో బలమైన ఎదురుదెబ్బ తగిలి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కని పార్టీ వైసీపీని టార్గెట్ చేయడం చూస్తే వ్యక్తిగత అజెండాకు షర్మిల ఎనలేని ప్రాధాన్యత ఇస్తున్నారని అని పొలిటికల్ సర్కిల్స్లో తిరుగుతుంది. ఈ పరిణామాన్ని పార్టీలో సీనియర్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. రాజకీయంగా విమర్శలు చేయడం తప్పు కాదు, కానీ వ్యక్తిగత విషయాలను కూడా చర్చకు పెట్టి విమర్శలు చేయడాన్ని సహించలేకపోతున్నారు. ఇక ఇటీవల జగన్ ఢిల్లీలో చేసిన ధర్నా సమయంలో ఆ కార్యక్రమాన్ని దారి మళ్లేలా చేయాలన్న వ్యూహంతో షర్మిల ఎత్తుగడ వేశారు. నేరుగా పశ్చిమ గోదావరికి పోయి అక్కడ వరద ప్రాంతాల్లో మోకాల్లోతు నీటిలో దిగి ఏవేవో అన్నారు. సో ఇక్కడ కూడా జగన్ సర్కార్ పైన తప్పటిన వాసన తెలుస్తుంది అందరికి. సో వాస్తవానికి వైఎస్ కాలం నుంచి కూడా, ఇంకా చెప్పాలంటే అంతకు ముందు నుంచి కూడా ఎర్రకాల సమస్య ఉంది. దీన్ని తెలుసుకోకుండా జగన్ను దోషిగా చూపించేసరికి అందరూ నివ్వెరపోయారు ఒక రకంగా. ఎందుకంటే ఈ ఎర్రకాల సమస్య అనేది ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఉంది, దాదాపు ఒక 25 ఏళ్లుగా ఉంది. సో మైండ్ ఉండే మాట్లాడిందా అని కూడా కామెంట్లు వచ్చాయి. ఇక పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదన్నది వైసీపీ చేసిన వాదన. సో ఇది న్యాయస్థానంలో ఉంది. దీనిని అడ్డు పెట్టుకొని కూడా షర్మిల వ్యాఖ్యలు చేయడంతో సీనియర్ల ఆమె వైఖరిపై కాస్తంత గుర్రుగా ఉన్నారు. దీంతో షర్మిల కార్యక్రమాలు బోసిపోతున్నాయని చెప్పాలి. సో నిజంగా షర్మిల వ్యూహం గురించి మీరేమనుకుంటారు? మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.